అందరికీ నమస్కారం. Welcome to my channel public army A P T S. చెత్త నుంచి సంపద సృష్టి, గుర్రపు డెక్క నుంచి శానిటరీ ప్యాడ్స్, యోగా మ్యాట్లు. అరే ఇదేంటి, గుర్రపు డెక్క నుంచి చెత్త నుంచి కూడా సంపద ఎలా సృష్టిస్తారు? ఇవి మాటల వరకే, చేతల్లో ఆచరణలో ఉండవు కదా అని అనుకుంటున్నారా? చేసి చూపించింది కూటమి ప్రభుత్వం. గౌరవ డిప్యూటీ స్పీకర్, ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణరాజు గారు, పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సిహెచ్ నాగరాణి గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం వినూత్నమైన నిర్ణయాన్ని గతంలో తీసుకున్నారు ఒక మూడు నెలల క్రితం. ఈ రోజు సక్సెస్ అయ్యారు. రైతులకు విక్రయించేందుకు కంపోస్ట్ ఎరువును కూడా తయారు చేశారు. ఏదైతే లీఫ్ గుర్రపుడెక్క నుంచి వచ్చిన వేస్టేజ్ ఉందో ఆ వేస్టేజ్ తోటి శానిటరీ ప్యాడ్లు, యోగా మ్యాట్లు తయారు చేయడానికి కూడా రంగం సిద్ధమైంది. ఏంటబ్బా ఇదంతా ఎప్పుడు జరిగిందిరా మన పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం అనే పల్లెటూరులో అనుకుంటున్నారా? వీడియో మొత్తం చూడండి, క్లుప్తంగా వివరిస్తా. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఈ కంపోస్ట్ ఎరువు తయారు చేయడానికి, అదేవిధంగా ఈ గుర్రపు డెక్క కాడలతోటి శానిటరీ ప్యాడ్స్, అదేవిధంగా యోగా మ్యాట్లు తయారు చేయడానికి విప్లవాత్మకమైన చర్యలు తీసుకుంది. ఆ చర్యల్లో భాగంగా కలెక్టర్లు ఆదేశాలు జారీ చేశారు. ఉండి నియోజకవర్గంలో ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామాన్ని ఎంచుకుని అక్కడ పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ గుర్రపు డెక్కతోటి కంపోస్ట్ ఎరువు, శానిటరీ ప్యాడ్లు, యోగా మ్యాట్లు ఏ విధంగా తయారు చేయాలనేది శిక్షణ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పైలట్ ప్రాజెక్ట్ ని సిద్ధాపురం గ్రామ సమైక్య ఆధ్వర్యంలో ఏపీఎం గారు, సీసీ గారు మరియు వివోఏల పర్యవేక్షణలో శ్రీదేవి మహిళా సంఘం పది మంది కలిసి గుర్రపు డెక్కతో సంపద సృష్టించారు. ఈ తయారైన ఎరువుని ల్యాబ్ టెస్ట్ చేసిన తర్వాత nitrogen two point five percent, phosphorus one point ten percent, potassium two point fifty percent, calcium three point ninety one percent. అంటే రైతుకి భూమికి మేలు చేసే అన్ని రకాల పోషకాలు కూడా ఈ ఎరువులో ఉన్నాయి. అది ఏ విధంగా అనేది ల్యాబ్ టెస్ట్, ల్యాబ్ రిపోర్ట్లు కూడా వీళ్ళు మీకు చూపిస్తారు. ఆక్వాకల్చర్లో అంటే అగ్రికల్చర్లో కానీ ఆక్వాకల్చర్లో కానీ ఈ ఎరువుని వాడుకోవచ్చు. ఎటువంటి ఏ విధమైన హానికర కెమికల్స్ యూజ్ చేయకుండా ఆర్గానిక్గా ఇది తయారు చేయడం వల్ల ప్రతి ఒక్క రైతుకి కూడా ఇది మేలు చేస్తుంది. రొయ్యల చెరువుల ప్రిపరేషన్ టైంలో కూడా చెరువు ఏదైతే ఉంటుందో ఆ చెరువు బాటం మీద ఈ ఎరువు వేసుకున్నట్టయితే రొయ్యకి కావలసిన బ్యాక్టీరియా పుట్టి రొయ్యలు అధిక బరువు శాతం, అధికంగా రోగ నిరోధక శక్తి పెరిగి రొయ్యలు ఆరోగ్యవంతంగా ఉంటాయి. అదేవిధంగా చేపల చెరువుల్లో కూడా ఈ ఎరువుని జల్లడం ద్వారా చేపలకి కావలసిన బ్యాక్టీరియా శాతం పెరిగి చెరువులో, చెరువు నీటిలో చేపలు అధిక బరువు పెరగడానికి దోహదపడుతుంది. చేప తొందరగా కూడా బరువు పెరిగి రైతుకు మేలు జరుగుతుంది. పంట పొలాల్లో ఈ ఎరువుని జిమ్మడం వల్ల పంట దిగుబడి పెరుగుతుంది. అదేవిధంగా ఇది తోటలో, పండ్ల తోటల్లో జల్లడం వల్ల పండ్ల దిగుబడి, బరువు శాతం పెరుగుతుంది. ప్రాసెస్ ఏంటంటే ముందుగా గుర్రపుడెక్క దగ్గరలో ఉన్న గుర్రపుడెక్కనంతా తీసుకొచ్చి గతంలో ఏదైతే వర్మి కంపోస్ట్ ఎరువు తయారు చేసుకోవడానికి బెడ్లు తయారు చేస్తారో ఆ బెడ్లు, లేకపోతే బెడ్లు లేని చోటన కొత్తగా కూడా వర్మి కంపోస్ట్ బెడ్లు కట్టిస్తుందంట గవర్నమెంట్. అయితే ఈ పాత ఉన్న వాటిని యూజ్ చేసుకోకుండా అలాగే పక్కన పెట్టేసి ఉన్నాయి. వాటిని యూజ్ చేసుకోమని చెప్పి ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామంలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. సక్సెస్ఫుల్ గా అది సక్సెస్ అయ్యి ఈ రోజు కంపోస్ట్ ఎరువు కూడా రైతులకు విక్రయించాలనే దశకు అయితే వచ్చింది. రైతులకు విక్రయించాలి అనే కార్యక్రమానికి మన జిల్లా కలెక్టర్ సిహెచ్ నాగరాణి గారు, చదలవాడ నాగరాణి గారు, అదేవిధంగా మిగతా అధికారులు కూడా విచ్చేసి ఈ రోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంటే రైతులకి ఇక్కడి నుంచి విక్రయాలు చేసుకోవచ్చు. అతి తక్కువ ధరకే రైతుకు అందుబాటు ధరలోనే ఈ వర్మి కంపోస్ట్ ఎరువు అయితే ఉండబోతుంది. రైతులు ఎవరైనా సరే ఈ ఎరువు కావాలి అనుకున్న వారు సంప్రదించవలసిన number eight four six three nine two double three five eight. డ్వాక్రా గ్రూప్లో వివోఏ సుధారాణి గారిని సంప్రదించండి. ఆవిడని సంప్రదిస్తే మీరు ఈ ఎరువునైతే పొందవచ్చు. ఈ ఎరువు కావాలనుకున్న ప్రతి రైతుకి కూడా అందుబాటులో ఈ ధరలు ఉండబోతున్నాయి. పన్నెండు రూపాయల నుంచి పదిహేను రూపాయల మధ్యలో ధరలు అయితే ఉండబోతున్నాయి. దీని ప్రాసెస్ ఏంటంటే, ముందుగా మనం దగ్గరలో ఉన్న గుర్రపుడెక్కనంతా తెచ్చుకోవాలి. ఆ గుర్రపుడెక్కని వన్ is to one అంటే ఒక లేయర్ గుర్రపుడెక్కేస్తే ఒక లేయర్ ఆవు పేడ, దగ్గరలో ఉన్న ఆవు పేడ అంతా కూడా ఊర్లలో గ్రామ గ్రామాల్లో ఆవు పేడ ఉంటుంది, ఆవు పేడ అంతా తెచ్చుకోవాలి. ఒక లేయర్ చాప్ కట్టర్తో కట్ చేసి, అంటే ఎలా కట్ చేయాలంటే ఆకుని కట్ చేయాలి, చివర వేర్లని కట్ చేయాలి. మధ్యలో ఉన్న లీఫ్ కాడ ఏదైతే ఉంటుందో ఆ కాడను మట్టికి సపరేట్గా భద్రపరుచుకుని ఎండబెట్టి వాటిని సైడ్ పెట్టుకోవాలి. అవే శానిటరీ ప్యాడ్స్, అదేవిధంగా యోగా మ్యాట్లు, అంటే చాలా సాఫ్ట్గా దూది లాంటి ఐటమ్ ఉంటుంది దాని లోపల, అందుకని వీటిని అలాగా యూజ్ చేస్తారనమాట. ఆ విధంగా అదొక సంపద సృష్టి. ఇంకా మిగిలిపోయిన ఈ వ్యర్థ పదార్థం ఏదైతే వేర్లు, గురపడెక్క వేర్లు, గురపడెక్క ఆకు, ఈ రెండు వాటిని కూడా చాప్ కట్టర్లో వేసి మెత్తగా ఆడేసి పావు పేడని లేదా గేదెల పేడని దగ్గరలో ఉన్న పేడ అంతా కూడా తీసుకొచ్చి రైతుల దగ్గర, రైతులకు కూడా ఇంత మొత్తం అని చెప్పి డబ్బులు చెల్లించడం వల్ల వాళ్ళకు కూడా రైతులకి ఆనందం. ఈ విధంగా ఆ పేడను తీసుకొచ్చి ఒక లేయర్ చాప్ కట్టర్తో కట్ చేసిన ఈ గురపడెక్కని ఒక లేయర్ ఆవు పేడని వేసుకుంటూ అలా లేయర్లు లేయర్ కింద వేసుకున్న తర్వాత ఏదైతే మన బెడ్ ఉంటుందో ఆ బెడ్ కంపోస్ట్ ఎరువు బెడ్ తయారు చేసుకుంటారో ఆ బెడ్ నిండిపోయిన తర్వాత పైన లేయర్ మట్టికి బెల్లం డీకంపోస్ట్ ఈ రెండు కలిపిన మిశ్రమాన్ని నాలుగు రోజులు డ్రమ్ములో, ఈ నాలుగు రోజులు మనకు ఏదైతే గ్యాప్ ఉంటుందో ఆ నాలుగు రోజులు సపరేట్గా ఒక డ్రమ్ములో ఊరబెట్టాలి. ఇది బాగా పులిసిపోయిన తర్వాత ఊరబెట్టిన తర్వాత ఇందులో ఒక బ్యాక్టీరియా తయారవుద్ది. ఆ ఊరబెట్టిన ద్రవాన్ని తీసుకెళ్లి ఈ పేడ గురపడెక్కతో నింపిన బెడ్ పైన పలచగా చల్లాలి. అలా చల్లిన తర్వాత పదిహేను రోజుల తర్వాత మళ్ళీ బెడ్ని కిందది పైకి పైది కింది తిరగబెట్టాలి. తిరగబెట్టి మళ్ళీ ఒక లేయర్ పైన ఈ బెల్లం డీకంపోస్టు మిశ్రమాన్ని మళ్ళీ చల్లాలి. మళ్ళీ ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ తిరగబెట్టాలి. ఇలాగా నాలుగు దశలు తిరగబోరలేసిన తర్వాత ఈ డీకంపోస్ట్ అయిన మిశ్రమాన్ని జల్లడం ద్వారా ఎరువు అయితే తయారైపోతుంది. దీనికి ఎటువంటి వానపాములు అవసరం లేదు, ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా ఈ ప్రాసెస్ రెండు నెలలు గడిచిన తర్వాత మాస్టర్ అంటే తేమ శాతం ఇరవై శాతం వచ్చే వరకు ఆ బెడ్లను తిరగబెట్టుకుంటూ ఉండాలి. ఇంకా లాస్ట్లో తుది దశలో రెండు నెలలు గడిచిపోయిన తర్వాత ఎటువంటి ద్రవం చల్లకూడదు. అవి ఇరవై శాతం ఎప్పుడైతే మాస్టర్ వస్తుందో అప్పుడు మనం ప్యాక్ చేసుకుని బ్యాగుల రూపంలో అది ఐదు కేజీలు, పది కేజీలు, ఇరవై కేజీలు, యాభై కేజీలు బ్యాగుల్లో మోతాదులో మనం ప్యాక్ చేసుకుని దగ్గరలో ఉన్న స్థానిక రైతులకి డిమాండ్ని బట్టి మనం సప్లై చేసుకుని ప్యాక్ చేసుకుని రైతులకి విక్రయించాలి. ఇది ఈ ప్రాసెస్. దీంట్లో ఎటువంటి కెమికల్స్ వాడరు. ఇక్కడ వేస్టేజ్ కూడా గ్రామాల నుంచి ఏదైతే చెత్త వస్తుందో, కూరగాయలు వేస్ట్ మెటీరియల్, లేకపోతే గడ్డి చెత్త మెటీరియల్, లేకపోతే రైతుల దగ్గర నుంచి నుంచి వచ్చిన చెత్తనంతా కూడా చాపకట్టర్లో ముక్కలు ముక్కలు చేసి ఈ బెడ్లలో మధ్య మధ్యలో యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా చెత్తనంతా కూడా తీసుకెళ్లి మళ్ళీ ఎరువు కింద మార్చి మళ్ళీ రైతులకే విక్రయించి రైతులు పంట పొలాల్లోనూ, రైతుల మొక్కల్లోనూ, కూరగాయలు పంట పొలాలు, కూరగాయల మొక్కల్లోనూ, తోటల్లోనూ వాడుకున్న ద్వారా అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఒక కేజీ ధర వచ్చి పన్నెండు నుంచి పదిహేను రూపాయలకు విక్రయించాలని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఎందుకంటే పదకొండున్నర రూపాయల పైనే పదకొండు రూపాయల ఎనభై పైసలు దీనికి చాప్ కట్టర్ కొనుగోలు చేయడానికి కానీ, లేకపోతే ఆ దగ్గరలో ఉన్న పేడను తీసుకురావడానికి కానీ, ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టుబడి మెటీరియల్ అంతా ఎక్విప్మెంట్స్ అంతా తెచ్చుకోవడానికి దాదాపు పన్నెండు రూపాయలు వీళ్ళకి ఖర్చు అయింది. ఖర్చు ఎంత అయిందో అంత ఖర్చుగా ఈ రోజు రైతులకు విక్రయించాలని చెప్పేసి పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణి గారు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గౌరవ డిప్యూటీ స్పీకర్ ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఈ తీసుకున్న ఈ నిర్ణయాన్ని గౌరవిస్తూ ప్రజలందరూ కూడా, గ్రామంలో ఉన్న రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మేము ఎన్నో కాల ఎన్నో కలలు కన్నాం, ఆర్గానిక్ పద్ధతిలో పండించుకోవాలని చెప్పేసి ఎన్నో కలలు కన్నాం మేము. అలాంటి ఆర్గానిక్ పద్ధతిలో పండించుకోవడానికి మాకు సరైన సదుపాయం లేదు, సరైన అవగాహన లేదు. ఇలా ప్రభుత్వమే ఆర్గానిక్ పద్ధతిలో ఒక సేంద్రియ ఎరువులు యూజ్ చేసే పద్ధతిలో ఇలాగా న్యాచురల్గా వచ్చిన ఎరువును మాకు ఇస్తే ఇది ఎంతకన్నా మాకు సాయం చేయడం ఏమో ఉంటుంది అని చెప్పేసి గ్రామ ప్రజలను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద ఇక్కడ ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురంలో ప్రారంభించిందాన్ని రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎటువంటి చెత్త కూడా వేస్ట్గా అలా కుళ్ళిపోకోకుండా చెత్త నుంచి కూడా సంపద సృష్టించాలి అనే ధ్యేయంతో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఆహ్వానిస్తూ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. జై హింద్.